Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
అల్లూరు మండలం ఇందుపూరు గ్రామంలో సచివాలయాన్ని గ్రామ సర్పంచ్తో కలిసి ప్రారంభించిన ఎమ్మెల్సీ బీద రవిచంద్ర మరియు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. నిత్యం ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. సోమవారం కావలి నియోజకవర్గంలోని అల్లూరు మండలం ఇందుపూరు, పొరణి గ్రామాల్లో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్సీ బీదా రవిచంద్రతో కలిసి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఇందుపూరు గ్రామంలో 25.9 లక్షల నిధులతో చేపట్టిన అంతర్గత సిమెంట్ రోడ్లు, 40 లక్షలతో నిర్మించిన సచివాలయ భవనాన్ని ప్రారంభించారు. అలాగే పురిణి గ్రామంలో 14.50 లక్షలతో నిర్మించిన అంతర్గత సిమెంట్ రోడ్లకు ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. ప్రజలకు అందుతున్న సేవలపై ఆరా తీశారు. వారిని ఆప్యాయంగా పలకరిస్తూ తల్లికి వందనం, పింఛన్లు వంటి పథకాల అమలుపై ప్రజలను అడిగి వారి అభిప్రాయాలను సేకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ప్రజలను ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్న ఘనత చంద్రబాబుకే దక్కుతుందన్నారు. కావలి నియోజకవర్గం నుండి ముఖ్యంగా అల్లూరు మండలంతో అనుబంధంగా లోక్సభలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాజ్యసభలో బీదా మస్తాన్ రావు, శాసనసభలో ఎమ్మెల్యేగా తాను, శాసనమండలిలో బీదా రవిచంద్ర ఉన్నారని, అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతామని తెలిపారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని, ఎలాంటి సమస్య ఉన్నా సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఎమ్మెల్సీ రవిచంద్ర మాట్లాడుతూ ఎమ్మెల్యేతో కలిసి నియోజక అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ప్రజల సమస్యలు తెలుసుకునేందుకే తొలి అడుగు కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు వెంకట సుబ్బారెడ్డి, అల్లూరు మండల టీడీపీ అధ్యక్షులు బండి శ్రీనివాసులు రెడ్డి, ప్రధాన కార్యదర్శి అంబటి రాజేంద్ర, నాయకులు రేబాల శంకర్ రెడ్డి, బీదా గిరిధర్, పలగాటి శ్రీనివాసులు రెడ్డి, దేవరెడ్డి దశరథరామిరెడ్డి, హరికృష్ణ, సామంతుల కిరణ్ రెడ్డి, ఇందుపూరు గ్రామ సర్పంచ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జాతవేదో మమావహ మమావహ జాతవేదో ప్రవాసాం యశసా జ్వలంతి శ్రియం లోకే దేవదుష్టాం. యక్ష సర్వౌతః సంవృతం రాజ్యం పశు పుష్టాయ ఆరణ్యాయ యత్పురుషం యదదుః తదిధా వ్యకల్పయన్ ముఖం హిమస్య గౌబాహు భూరోపాధా ఉచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతః.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.